ఎవరికి ఉన్నత పదవులు ఇవ్వాలి, ఒకవేళ అలాంటి అర్హత ఉన్న వ్యక్తులను ఎలా గుర్తించాలి అని ధర్మరాజు భీష్ముడిని అడిగాడు. అప్పుడు చక్కటి కథతో సమాధానం చెప్పాడు భీష్ముడు. పూర్వం ఒక అడవిలో ఒక ముని తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. అతని ఆశ్రమంలో సాధు జంతువులు, క్రూర జంతువులు కూడా తిరుగుతూ ఉండేవి. ఆ మునితో ఎప్పుడూ ఒక కుక్క ఉండేది. ఒకసారి ఒక పులి ఆ కుక్క మీద దాడి చేయాలని చూసింది. ఆ కుక్క ముని వెనుక దాక్కుంది. అప్పుడు ఆ ముని ఆ కుక్కను పులిగా మార్చాడు. అది చూసి అసలు పులి భయంతో పారిపోయింది. ఇంకోసారి ఏనుగు కుక్క మీద దాడి చేసింది. అప్పుడు ఆ ముని ఆ కుక్కని ఏనుగుగా మార్చి కాపాడాడు. ఇలా ఏ జంతువు దాడి చేస్తే ఆ జంతువుగా మార్చేసేవాడు ఆ ముని. అది చూసిన కుక్క, నా మీద జాలితో ఈ ముని ఈ విధంగా నన్ను మారుస్తున్నాడు, రేపన్నాడు మరో జంతువుని తాను అభిమానించి ఆ జంతువుకి ఇలాంటి దివ్యశక్తులే ఇస్తే తన గతేం కాను అనుకుంది. కనుక ఈ మునిని చంపేస్తే ఏ గొడవ ఉండదనుకుంది. కుక్క చేసిన కుట్రను ఆ ముని దివ్యజ్ఞానంతో తెలుసుకున్నాడు. ఎప్పటికైనా కుక్క కుక్కే అనుకున్నాడు. దాని శక్తులన్నింటినీ ఉపసంహరించాడు. ఇక మరో జంతువుగా మారే శక్తి ఆ కుక్కకు పోయింది. కనుక దుష్టులకు, చెడు ఆలోచనలు ఉన్న వారిని ముందే గమనించి వారికి ఉన్నత పదవులు ఇవ్వకుండా దూరంగా ఉంచాలని భీష్ముడు ధర్మరాజుకి ఈ విధంగా చెప్పాడు. యోగ్యత, మేధస్సుని బట్టి మాత్రమే ఉన్నత, మధ్య, హీన పదవులనివ్వాలని భీష్ముడు సలహా ఇచ్చాడు. ధైర్యం, నిజాయితీ, భక్తి, మేధస్సున్నవాడే తక్కువ కులస్తుడైనా సరే గొప్ప పదవి ఇచ్చి గౌరవించాలని భీష్ముడు చెప్పాడు. నేర్పు, భక్తి కలిగిన సేవకులున్న రాజుకి తిరుగులేదని చెప్పాడు. రాజు ఎప్పుడూ మంచి గూఢచారులను పెట్టుకుని ఎప్పటికప్పుడు తన ఉద్యోగుల గురించి తెలుసుకోవాలని చెప్పాడు భీష్ముడు.